అందరికీ శుభోదయం. మనం ఈ జూన్ నెలలో మకర రాశి వారి ఫలితాలు ఏంటో చూద్దాం. మకర రాశి అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టలో 2 పాదాలు, ఇవి మకర రాశికి వస్తాయి. మనకి ఈ జ్యేష్ఠమాసంలో గ్రహస్థితులు వాటి ప్రభావాలు దృష్ట్యా మకర రాశి వారికి అనేక ఆసక్తికరమైన పరిణామాలు ఎదురు చూస్తున్నాయి. ఈ రాశిలో కొన్ని ముఖ్యమైన గ్రహాల సంచారం మీ జీవితంలో వివిధ రంగాలపై ఏ రకంగా దృష్టి సారిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఆర్థిక విషయాలకి మాట్లాడితే ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. మీ ఆదాయం స్థిరంగా ఉండవచ్చు, ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ ఆర్థిక వ్యవహారాలను జాగ్రత్తగా బేరీజు వేసుకోండి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చాలా ముఖ్యం ఈ నెలలో మీకు. అలాగే అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి, పొదుపు మీద దృష్టి పెట్టండి, పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించండి. ఎవరైతే వీటిలో ఎక్స్పర్ట్ ఉంటారో ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ని వాళ్ళ ఒపీనియన్స్ ఖచ్చితంగా తీసుకోండి. అలాగే ఇది ఎంత ముఖ్యమైనంటే భవిష్యత్తులో ఎదురయ్యేటువంటి ఆటంకాల్ని తొలగిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో మీరు ప్రియమైన వారితో బంధాలను మరింత బలపరుచుకునే అవకాశం ఉంది. మీరు వారితో ఎక్కువ సమయం గడపటానికి, మీ భావాలను షేర్ అంటే ఏంటంటే ఐడియాలజీ షేర్ చేసుకోవడానికి మొగ్గు చూపించండి. మీ బంధాలను మరింత దృఢం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ మానసిక స్థితి, శారీరక దారుఢ్యము రెండూ మీ విజయానికి సమాన ప్రతిపత్తిని కలిగిస్తాయనేది గమనించండి. ఈ సమయంలో అవగాహనతో వ్యవహరించండి. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని ఈ ఎఫర్ట్ని పెట్టి మరీ పెంచుకోండి. మీ పిల్లల విషయంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారి కోణంలో వారి వయస్సుకు తగ్గ ఆలోచనతో మీరు దూరి ఆలోచించడం వల్ల వారికి మంచి శ్రేయస్సుని కలిగించిన వారు అవుతారు. అలాగే మీ పాత స్నేహితులు తిరిగి కలవటానికి, వారితో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం వస్తుంది. మీకు విలువైన సలహాలు మద్దతు కూడా ఆ స్నేహితుల వల్ల వస్తుంది. కొత్త స్నేహితులు చేసుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నిజమైన ఉద్దేశాలను తెలుసుకోండి. ఆ సలహాలో వారి భావన, వారి భావుకత, వారి అవసరాన్ని గమనించుకోండి. ఆరోగ్యపరంగా మీకు సాధారణంగా మంచి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. జీవన శైలి అంటే ఈ డైలీ యాక్టివిటీసు, టైమ్లీ ఫుడ్ అనేది very crucial in this month.
అలాగే శారీరక మరియు మానసిక దృఢంగా ఉంచుకోండి. అధిక ఒత్తిడికి గురి కాకుండా చూసుకోండి. తగినంత రెస్ట్ కంపల్సరీ తీసుకోండి. ఆరోగ్య సమస్యలు ఉంటే నిర్లక్ష్యం చేయకండి, డాక్టర్ని సంప్రదించండి. ఇక చదువుకునే విద్యార్థుల విషయానికి వస్తే నాకు చాలా అనుకూలంగా ఉంటుంది. చదువుపై మరింత దృష్టి పెట్టగలుగుతారు. మంచి ఫలితాలు సాధించగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత కష్టపడి చదవలసి ఉంటుంది. వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉపాధ్యాయులు, పెద్దల మద్దతు లభిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, తమ నైపుణ్యాలను మెరుగుపరచడానికి ఇది చాలా ఉపయోగపడేటువంటి టైము. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అలాగే మీరు జర్నీలు చేసేటప్పుడు ఈ ప్రయాణాల విషయానికి వస్తే ఏంటంటే కొన్ని చిన్న ప్రయాణాలు చేయవచ్చు. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా కారణాల వల్ల ఈ ప్రయాణాలు ఏర్పడవచ్చు. ప్రయాణాల సమయంలో మీ ఆరోగ్యము మరియు సామగ్రి పట్ల జాగ్రత్త వహించండి. లాంగ్ డిస్టెన్స్ టూర్స్ అనేది అవాయిడ్ చేయండి ఈ నెలలో. అలాగే ఈ మకర రాశి వారికి వారి కెరియర్లో, ప్రొఫెషన్లో ఒక ముఖ్యమైన టర్నింగ్ పాయింట్గా ఉంటుంది. మీరు చేస్తున్న పనిలో సహనము, వ్యూహాత్మక ఆలోచనలు మీకు చాలా సహాయపడతాయి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా చుట్టూ జరుగుతున్న పరిస్థితిని నిశ్చితంగా పరిశీలించి మీకు అనేక ప్రయోజనాలు పొందే విధంగా మాత్రమే నిర్ణయం తీసుకోండి. మీ కార్యాలయంలో సహోద్యోగులతో, తమ ఉన్నతాధికారులతో మీ సంబంధాలు సామరస్యంగా ఉండేలా చూసుకోండి. మీ ఎనిమీస్ మీ పై అధికారికి మీ గురించి నెగిటివ్గా చెప్పే అవకాశం ఈ నెలలో ఉన్నది కాబట్టి మీ పనిని మీరు సమర్థవంతంగా పూర్తి చేస్తూ పక్కన జరుగుతున్న పనులను గమనిస్తూ సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. మీ వ్యాపారవేత్త అయినట్లయితే మీ వ్యాపారాన్ని విస్తరించడానికి, కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఎంత కష్టపడతారో మీ అపోనెంటు లేదా మీ పోటీదారుడు ప్రణాళికను కూడా గమనించటం అంతే ఇంపార్టెంటు. మీ భాగస్వామితో మరియు సిబ్బందితో మీ బంధాలను సుజావుగా ఉంచుకోవడానికి, అంటే జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వామితో కూడా బంధాలు, ఒప్పందాలు బలంగా ఉండేలా అంశాలను జాగ్రత్తగా పరిశీలించి వాటిని మెరుగుపరుచుకోవడానికి ఖచ్చితంగా ఈ నెలలో ప్రయత్నం చేయాలి. మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీకు కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రయత్నాలు కొనసాగించండి. మీ నెట్వర్క్ను ఉపయోగించుకోండి. ఇంటర్వ్యూలను సిద్ధమవుతున్నప్పుడు మీ నైపుణ్యాలను, అనుభవాలను మంచిగా ఉపయోగపడతాయి ఈ నెలలో. మీ ఆశించిన ఉద్యోగం కూడా మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకునే అవకాశం ఉన్నది.
ఇక మీ ప్రేమ బంధాలకు వచ్చేసరికి ఏంటంటే, ప్రేమ విషయంలో కొన్ని ఆసక్తికరమైన ఊహించని మలుపులు ఎదురవుతాయి. ఇప్పటికే ప్రేమలో ఉన్నట్లయితే మీ బంధం మరింత బలపడుతుంది. మీ ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది ఈ నెలలో. అలాగే మీ జీవిత భాగస్వామి ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. మీ బంధాలు మరింత దృఢంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ సంతోషాన్ని కలిగించే విషయాలు చక్కగా పాలు పంచుకోండి. కొన్నిసార్లు చిన్న చిన్న అపార్థాలు, అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఓపికగా మరియు ప్రేమగా వ్యవహరించడం చాలా ముఖ్యం. అండర్లైన్ చేసుకోండి. మీ జీవిత భాగస్వామి యొక్క భావాలు గౌరవించండి. వారి దృక్కోణాన్ని గమనించి ఆ కోణంలో మీరు ఆలోచించి అప్పుడు మీ నిర్ణయాన్ని చెప్పండి. అప్పుడు మీ మధ్య అపార్థాలు పూర్తిగా తొలగిపోతాయి. ఒకవేళ మీరు బ్యాచులర్ లైఫ్ నడుపుతున్నట్లయితే మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలిసే అవకాశం నెలలో ఉన్నది. అది మీ పాత స్నేహితుల ద్వారా వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారితో మీరు మమైకమై ఉంటూనే తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఆ వ్యక్తిని బాగా పరిశీలించి వారి నిజమైన ఉద్దేశాలను, వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకున్న తర్వాతే వారిలో బంధాలకి మీరు ముందుకు వెళ్ళటం మంచిది. అలాగే ప్రేమ జీవితంలో కొన్ని అనిశ్చితమైన పరిస్థితి, అంటే ఇన్బ్యాలెన్స్డ్గా ఉండటము, కొంచెం డోలాయమానంగా ఉండటము, లేదా వారి మాటల గురించి కొంచెం ఆందోళన చెందటము లాంటివి ఇవి ఈ నెలలో కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఎలాంటి నిర్ధారణకు వెంటనే రాకుండా నేరుగా వారితో మాట్లాడడానికి ప్రయత్నించండి. నిజాయితీగా మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వారికి చెప్పి వారిని ఫ్యాక్ట్, వారి గురించి వచ్చిన నిందలను వారినే అడిగి తెలుసుకోవడం చాలా ప్రాధాన్యతనివ్వండి. ఇక వివాహం చేసుకునే ఆలోచన ఉన్న వారికి సమయం అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తోంది. వివాహానికి సంబంధించిన విషయాలు సాఫీగా సాగుతాయి. మీ జీవిత స్వామిని ఎన్నుకునేటువంటి సరైన సమయం, నిర్ణయము కూడా ఈ నెలలో తీసుకోవచ్చు. అలాగే ఈ జూన్ నెలలో మకర రాశి వారికి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాల్లో అనేక అవకాశాలు, సవాళ్ళను ఇస్తుంది. మీ తెలివితేటలు, ఇంటలెక్చువాలిటీని, సహనము, ఒబీడియన్స్ని, సాహసము, మీ అడ్వెంచరస్ మైండ్ని కూడా మిళితం చేసుకుంటే ఈ నెలలో మీకు బాగా కలిసి వస్తుంది. మీ ప్రేమైన వారి మద్దతు మీకు ఎప్పుడూ ఉంటుంది. కొంచెం ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం శ్రద్ధ వహించండి. మీకు నరాలకు సంబంధించినటువంటి, కీళ్లకు సంబంధించినటువంటి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా వాటికి కావలసిన రెస్ట్ని, వాటికి కావలసిన లేపనాల్ని రాయటం మాత్రం ఎప్పుడూ మర్చిపోకండి. అలాగే ఉత్తమ ఫలితాలు సాధించాలి అంటే ప్రశాంతంగా ఉండండి. మీ యొక్క ఆత్మ పరిశీలన, ఆత్మసాక్షికి అనుగుణంగా నడుచుకోండి. ఇక ఈ నెలలో మీకు పెద్దగా పరిహారాలంటే ఏమీ లేవు. కాకపోతే మీరు చేయవలసింది ఏంటంటే, ఈ చదువుకునే విద్యార్థులైతే సరస్వతి ప్రార్థన చేయండి. అలాగే ఈ రాధాకృష్ణుల మూర్తి ఉంటుంది. ఈ రాధాకృష్ణుల మూర్తికి చంద్రోదయం టైంలో చక్కగా మీరు ఈ పాలల్లో పంచదార మేగడతో కూడిన పాలల్లో కొద్దిగా అటుకులు వేసి నివేదన, చంద్ర దర్శనంలో చంద్రుడు ఆ కిరణాలు వాటి మీద పడేట్టుగా నివేదన చేసి చక్కగా ఈ రుక్మిణీ కళ్యాణం లాంటిది కనుక చదువుకున్నట్లయితే ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వివాహం జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి అలాగే ఆడపిల్లలైతే కాత్యాయని వ్రతం చేయటం వల్ల కూడా బాగా మంచి కలిసి వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరంతా సద్వినియోగం చేసుకుని మంచిగా జీవితంలో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.